గజ్వేల్ సహకార బ్యాంకు వ్యవసాయం, చిన్న మధ్య తరహా వ్యాపారాలు, గ్రామీణ పట్టణ ప్రాంతాలకు గృహ రుణాలు, విద్యా రుణాలు, వాహన రుణాలు, మహిళా సంఘాలకు రుణ సౌకర్యాలు అందిస్తూ ప్రజల విశ్వాసాన్ని సంపాదించిందని బ్యాంకు మేనేజర్ సౌభాగ్య తెలిపారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని బ్యాంకు కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. నవంబర్ నెలను డిపాజిట్ సేకరణ మహోత్సవంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా స్వర్ణనిధి డిపాజిట్ స్కీమ్ను ప్రారంభించామని, ఈ పథకం ద్వారా సీనియర్ సిటిజన్స్కు అత్యధిక వడ్డీ చెల్లించనున్నట్లు వివరించారు. అలాగే రైతులకు వ్యవసాయం కోసం పెట్టుబడి, రుణ సౌకర్యాలు కల్పిస్తున్న సహకార బ్యాంకు తమదేనని ఆమె పేర్కొన్నారు. గజ్వేల్ పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె సూచించారు.
మన బ్యాంక్లో హౌసింగ్ లోన్స్, ఎడ్యుకేషన్ లోన్స్, మహిళా రుణాలు, బంగారం మీద లోన్స్, ఇవే కాకుండా ఇప్పుడు రీసెంట్గా అంటే మనం స్వర్ణనిధి డిపాజిట్ పథకం అనేది ఒకటి లాంచ్ చేయడం జరిగింది. ఇది 1 నవంబర్ నుంచి 30th November వరకు ఉంటుంది మనకి నెల రోజులకి. ఈ స్వర్ణనిధిలో ఏంటంటే 444 రోజులు అంటే మనకు ఒక 14 1 year 2 months 19 డేస్కి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చేసి మనకి నార్మల్గా బిలో 60 ఇయర్స్ అయితేనేమో 7.75 రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్, అంటే ఒక 1 lakh 1 year పెడితే మనకి 7,750 రూపాయలు వస్తుంది. అదేవిధంగా సీనియర్ సిటిజన్కి ఒక 50 పైసలు ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఏంది 8.25 రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. 8,000 చిల్లర సీనియర్ సిటిజన్స్కి ఇస్తాం మనం రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్. అదేవిధంగా మన బ్రాంచ్లో లాకర్ సదుపాయం కూడా ఉంది. మనకు సైజులను బట్టి small, medium and large size, ఈ అదేవిధంగా ఎక్స్ట్రా లార్జ్ లాకర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర అవైలబుల్.